Hi friends, welcome back to our channel. ఈరోజు ఒక మంచి చిట్కా చెప్తున్నా చూడండి. ఇవి పుల్లరెగ్గాయలు, హెల్త్కి చాలా మంచిది. ఇవి మనకు సంక్రాంతి సీజన్ ముందు వస్తాయి. వీటిని భోగి పండుగ రోజు భోగి పళ్ళలాగా కూడా వాడుకుంటాం మనం. మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. చూడండి, దీని వల్ల చాలా హెల్త్కి ఉపయోగాలు బాగున్నాయి. ఇవి ఓన్లీ సీజన్లో మాత్రమే మనకు దొరికే ఫ్రూట్స్ ఇవి. దీనిలోకి సపరేటు ఒక మంచి ఉపయోగాలు మొత్తం మీకు చెప్తాను ఈ వీడియోలో, చూడండి. వీటిలో కార్బోహైడ్రేట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. Vitamins, iron, vitamin A, vitamin B రెండు పుష్కలంగా ఉంటాయి. వీటి వల్ల మనకు కలిగే ఇంకో ప్రయోజనం ఏంటంటే మన లివర్ను క్లీన్ చేస్తుంది, క్లీన్ చేస్తాయి బాగా. ఇవి ఓన్లీ సీజన్లో మాత్రమే మనకు దొరుకుతాయి కాబట్టి వీటిని ఎక్కువ మనం ఉపయోగించుకోనికి బాగుంటాయి. మనకి లివర్ సెల్స్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వీటిని తినడం వల్ల లివర్కి ఏ డ్యామేజ్ కాకుండా కాపాడుతాయి ఇవి. వీటిలో ఐరను, కాల్షియం, ప్రోటీన్ బాగా పుష్కలంగా ఉంటుంది. నైంటీ ఎయిట్ పర్సెంట్ లివర్కు ఎలాంటి డ్యామేజ్ లేకుండా ఈ రేగికాయలు, రేగి పండ్లు చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు సీజన్లో మాత్రమే దొరికే సన్న రేగికాయలు బండ్ల మీద కానీ పొలాలల్లో కానీ ఉంటాయండి. మీరు దాదాపు అందరు చూసే ఉంటారు ఇవి. వీటి వల్ల ఉపయోగాలు అయితే మంచిగా ఉన్నాయి. ఓన్లీ దీనిలోనైతే కనుక మనం సీజన్లో మాత్రమే చూడగలం. దీ వీటిని వచ్చేసి మనం హైబ్రిడ్ చేయడానికి కుదరదు కదా, హైబ్రిడ్ చేయ చేయడానికి కూడా లేవు ఇవి. ఓన్లీ మనకు ప్రకృతి పరంగా దొరికే ఒక మంచి ఉపయోగం ఉన్న, ఆరోగ్యానికి ఉపయోగం ఉన్న ఫ్రూట్స్ ఇవి. వీటితో మనం రేగి బజ్జీ కూడా చేసుకోవచ్చు. రేగి వడలు అంటాం మనం. వీటిని రేగి వడలు చేసుకొని సంవత్సరం పాటు మనం తినొచ్చు. చాలా బాగుంటాయండి. అది కూడా రేగి బజ్జీ వీడియో పెట్టుకున్నాక మీకు వీడియో అప్లోడ్ చేస్తాను, ఎలా చేసుకోవాలో అది కూడా.
చూడండి ఈ చెట్టు ఎంత బాగా కాసిందో, ఎంత బాగున్నాయో కాయలు. మొత్తం సంక్రాంతి కల్లా వచ్చేస్తాయి మొత్తం. ఎంత బాగుందో, ఎంత బాగా కాసిందో చూడండి. మొత్తం చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఇవెల్లా మొత్తం సంక్రాంతి టైంకి భోగి పండుగ రోజుకు భోగి పళ్ళకు రెడీ అవుతాయి ఇవి. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా రేగి బజ్జికి రేగి పండ్లు కావాలంటే పంపిస్తాము, కామెంట్ చేయండి. అందరికీ నా వీడియోను ఫాలో చేసే మీ అందరికీ చాలా thanks.